తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి అమూల్యమైన సేవలందించిన గౌరిపెద్ది రామసుబ్బ శర్మ వంటి మహానుభావుల జీవితాలను, వారు చేసిన కృషి, వారి జీవనం యువతకు స్ఫూర్తిదాయకమని ప్రముఖ శతావధాని భరత్ శర్మ అన్నారు. tirupati అన్నమాచార్య కళామందిరంలో మంగళవారం గౌరిపెద్ది రామసుబ్బ శర్మ 34వ వర్ధంతి సభ ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా tirupati కి చెందిన భరత్ శర్మ సాహితీ శిఖరం శ్రీ గౌరిపెద్ది అనే అంశంపై ఉపన్యసిస్తూ రత్నంను గుర్తించాలంటే రత్నంను పరీక్షించడం తెలిసిన వాడై ఉండాలన్నారు. అదేవిధంగా శ్రీవారికి పరమ భక్తుడైన అన్నమాచార్యుల వారు గానం చేసిన పద కవితలను విశ్లేషించి శ్రీవారి భక్తుడైన గౌరిపెద్ది రామసుబ్బ శర్మ పరిష్కరించారన్నారు. అన్నమాచార్యుల వారు గానం చేసిన సంకీర్తనలను గౌరిపెద్ది వారు స్పష్టంగా తెలియజేశారని వివరించారు. tirupati కి చెందిన ప్రముఖ శతావధాని ఆముదాల మురళి మాట్లాడుతూ శ్రీ గౌరిపెద్ది అన్నమయ కీర్తనల పరిష్కరణ అనే అంశంపై మాట్లాడుతూ అద్భుతమైన సాహితీ సృజన చేసిన ప్రముఖులలో గౌరిపెద్ది ఒకరని అన్నారు. శ్రీ తాళ్లపాక అన్నమాచార్యుల సంకీర్తనలు 27 సంపుటాలు పరిష్కరించడంలో గౌరిపెద్ది వారు విశేష కృషి చేశారన్నారు. భారత, భాగవత, పురాణ ఇతిహాసాలను అపూర్వ సాహిత్యంతో అందించిన సంకీర్తనలను గౌరిపెద్ది రామసుబ్బ శర్మ మనకు అందించారని వివరించారు. అన్నమాచార్య ప్రాజెక్టు సంచాలకులు రాజగోపాలరావు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో గౌరిపెద్ది వెంకట భగవాన్, ప్రోగ్రామ్ అసిస్టెంట్ కోకిల, ఇతర అధికారులు, పుర ప్రజలు పాల్గొన్నారు. అంతకుముందు tirupati శ్రీ వెంకటేశ్వర ప్రాచ్య కళాశాల ప్రాంగణంలో గౌరిపెద్ది రామసుబ్బ శర్మ విగ్రహానికి పుష్పాంజలి ఘటించి ఘనంగా నివాళులర్పించారు.
ఈనాడు ఈ సభకు మహా గొప్ప అందాన్ని తెచ్చేటువంటి సంగీతానికి, సాహిత్యానికి రెండింటికి కూడా దిట్టైనటువంటి భరత శర్మ, ఉప్పలదాని భరత శర్మ గారు, అవధాని గారు, శతావధాని వారు కూడా ఈ సభకు వచ్చి ఉపన్యాసం సాహితీ శిఖరం శ్రీ గౌరిపెద్ది అనే అంశం పైన ఉపన్యాసం ఇవ్వటానికి వచ్చారు. వారితో పాటు అవధాన సాహితీ విద్వన్మరాళి ఆముదాల మురళి గారు కూడా అన్నమాచార్య కీర్తనల పరిష్కరణ విశేషాంశాల గురించి ప్రసంగిస్తూ ఇవాళ ఉపన్యాసం ఇవ్వటం జరుగుతుంది.
1922లో జన్మించారు. మన ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం, తిథి ప్రకారం అయితే ఈరోజు కాదు, ఇంగ్లీషు క్యాలెండర్ ప్రకారం ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. ఆయన ఎన్నో శతావధానాలు, అష్టావధానాలు నిర్వహించారు. ఆయనని మనం స్మరించుకోవడం సముచితంగా భావిస్తూ ఈరోజు అన్నమాచార్య ప్రాజెక్టు వారు తిరుమల tirupati దేవస్థానం వారి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకొని మనం ఇదే ఆయనకి సమర్పించుకుంటున్నటువంటి శ్రద్ధాంజలిగా భావిస్తూ వారికి మరొకసారి మనస్ఫూర్తిగా దేవస్థానం వారి ఉన్నతాధికారుల వారి ఆదేశాల మేరకు వారి ఆత్మకు శాంతి కలగాలని మంచిగా కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ.